అసలు చాలా స్మూత్ గా ఉందండి. ట్రెండీ డిజైన్ బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. Hi friends, hello, welcome to our channel bezawadasumakka shopping. ఈ రోజు మన షాపింగ్ వచ్చేసి మంగళగిరి వచ్చామండి. మంగళగిరి CNR handlooms కి అయితే వచ్చేసాము. ఈ రోజు ఈ షాప్ అయితే కొత్తగా లాంచ్ చేశారనమాట. మన తెనాలి ఫ్లైఓవర్ కిందనే ఉంటుంది. సో మీకు అడ్రస్ కూడా క్లియర్ గా చూపిస్తాను, విజిట్ చేయండి. ఇక్కడ ఏంటంటే ఈ 3 డేస్ కూడా మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. 5000 కొన్న వాళ్ళకి 1000 లెస్ అయితే ఇస్తారు, 4000 కే వస్తుంది. సో మంచి ఆఫర్స్ అండి. ఈ 3 డేస్ కూడా మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారు. విజిట్ చేస్తారని అనుకుంటున్నాను. మీకు అడ్రస్ కూడా క్లియర్ గా చూపిస్తాను. ఇక ఏమాత్రం లేట్ చేయదు, ఇక్కడ ఉన్న లేటెస్ట్ కలెక్షన్ అయితే చూసేద్దాం. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. CNR handlooms నుంచి మనకి సారీస్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి నాగేంద్ర గారు ఉన్నారు. హాయ్ నాగేంద్ర గారు, బాగున్నారా?
హాయ్ మేడం. బాగున్నా మేడం, మీరు బాగున్నారా?
బాగున్నానండి. ఇది ప్లెయిన్ వచ్చి ఇట్లా వచ్చిందండి, డిఫరెంట్ గా ఉంది.
ఇది ప్లేన్, ఇది డిఫరెంట్ కాన్సెప్ట్. ఇది సింగిల్ పీస్ అనమాట. మార్నింగ్ మనం చేపించాం అనమాట స్పెషల్గా.
ఓహో, ఓకే. ఇది ఆర్డర్ మీద చేయించారు.
కస్టమర్ ఆర్డర్ మీద చేపించాం అనమాట. కస్టమర్కి ఆర్డర్ మీద చేపించాం.
ఇది పళ్ళునా?
ఇది పళ్ళు వస్తుంది. పళ్ళు బ్లౌజ్ ఇక్కడ అడిగారు. శారీ మొత్తం ప్లేన్ అనమాట. మనం స్పెషల్గా కస్టమైజ్ కూడా చేస్తాం.
ఆహా, అంటే ఇలా కస్టమైజేషన్ ఆప్షన్ కూడా ఉంటుంది.
ఉంటుంది.
ఓకే, బాగుందండి, చాలా డిఫరెంట్ గా ఉంది. అంటే ఎవరో కస్టమర్ అడిగారు, ఇలా చేయించారంట. ఇదంతా ప్లెయిన్ వచ్చేసి మనకి బోర్డర్ లో రుద్రాక్ష బోర్డర్, చిన్న టెంపుల్ బోర్డర్ వస్తుంది. చక్కగా ఇదంతా కూడా మనకి బ్లౌజ్ వస్తుంది. అటు సైడ్ పళ్ళులో వచ్చేసి స్ట్రైట్ లైన్స్ వస్తాయి. మొత్తం అంతా సిల్వర్ వీవింగ్.
సిల్వర్
పైన వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది. చాలా బాగుంది. వీటిలో కలర్స్ ఉంటాయండి మరి?
ఇది ఆర్డర్ మీద చేసిన సింగిల్ పీస్ అనమాట.
సింగిల్ పీస్ మాత్రమే. ఓకే, సో ఇలా ఏంటంటే ఆర్డర్ మీద చేయించు.
దీంట్లో ఆల్ ఓవర్స్ వస్తాయి అనమాట. అంటే మొత్తం ఆల్ ఓవర్ వచ్చేది దీని మీద. ఇది కస్టమైజ్ చేపించింది కాబట్టి సింగిల్
ఓకే, ఇది ఎంత పడుతుందంటే 8200 రూపీస్ అండి. ఇదంతా ప్యూర్ పట్టు బై పట్టు వస్తుంది.
పట్టు బై పట్టు 120 కౌంట్లో అనమాట.
ఓకే, 120 కౌంట్ అంటే లైట్ వెయిట్ ఉంటుందా బాగా?
ఇదంతా బాగా లైట్ వెయిట్ వస్తుంది.
ఓకే, బాగా లైట్ వెయిట్ ఉంటుందండి. 120 కౌంట్ వస్తుందంట. సో వీటిలో ఏంటంటే కలర్స్, డిజైన్స్ ఇలా వస్తాయి మన దగ్గర ఎప్పుడు ఇలా ఉంటాయి.
ఎప్పుడు అలా వస్తుంది. ఇది కస్టమైజ్ చేయించింది అన్నమాట. స్పెషల్గా ఆర్డర్ మీద చేయించింది అనమాట.
ఓకే, వాళ్ళు ఆర్డర్ మీద చేయించుకున్నారు కాబట్టి అది అలా ఉంది. అట్లా మనకి ఎలా కావాలంటే అలా డిజైన్ చేయించుకోవచ్చు అండి. కస్టమైజేషన్ ఆప్షన్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. సో ఇదంతా శారీ అన్నమాట. మనకి బోర్డర్ ఏమో అలా ఉంటుంది, బోర్డర్ కాన్సెప్ట్. ఇది రుద్రాక్ష బోర్డర్ లోనే చిన్న టెంపుల్ డిజైన్ అయితే వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ అండి. ఇది పళ్ళు ఏదైతే ఒకటే వస్తుంది.
సేమ్ అదే వస్తుంది. పళ్ళు బ్లౌజ్ ఒకటే వస్తుంది.
సో ఇది కూడా సేమ్ కాస్ట్ అయితే ఉంటుంది.
Same cost.
ఇంకొక శారీ చూద్దాం.
ఇప్పుడు కొత్తగా మనకి ఆఫర్ అయితే ఇస్తున్నారండి. ప్రతి అంటే ఈ 3 డేస్ ఏనండి ఆఫర్?
ఈ 3 డేస్ అండి.
ఓకే, ఈ 3 డేస్ ఒక మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారండి మన కోసం. అదేంటంటే 5000 కొన్న వాళ్ళకి 1000 లెస్ అన్నమాట. చాలా మంచి ఆఫరు ఈ 3 డేస్ ఓన్లీ. మన నూతన షాప్ ప్రారంభోత్సవం సందర్భంగా మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారండి. 5000 కొన్న వాళ్ళకి 1000 లెస్. అందులోనూ ఈ కలర్స్ డిజైన్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి. చాలా కొత్తగా అనిపిస్తున్నాయి అండ్ చాలా లైట్ వెయిట్ గా కూడా ఉన్నాయి. వీటిలో మీకు ఇంకా కలర్స్ డిజైన్స్ కూడా చూపిస్తాను. ఇది చూడండి, మంచి ఆరెంజ్ కలర్ కి చక్కగా బోర్డర్ అయితే లైన్స్ కాన్సెప్ట్ వచ్చింది. వీటిలో వచ్చేసి అసలు చాలా ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ గా ఉందండి. ఇది పళ్ళు, ఇది ఇక్కత్ డిజైన్ కదండి.
మొత్తం ఇక్కడ డిజైన్.
ఓకే, ఇది పళ్ళు అండి. మనకి స్ట్రైట్ లైన్స్ అయితే వస్తాయి. అండ్ ఇది బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇదంతా శారీ అండి. చాలా బాగుంది. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. పట్టు బై పట్టు అనేసరికి మనకి ఇంకా క్వాలిటీ తెలుస్తుంది కదా. ఇది కూడా మనకి కాస్ట్ సేమ్ కాస్టే ఉంటుందండి. 8200 300 ఆ రేంజ్ లోనే ఉంటుంది.
ఇది ఇంకా తక్కువ.
ఓన్లీ 7000. ఓకే, మనకి మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారండి. మీరు 5000 కొంటే కనుక 1000 లెస్ చేస్తున్నారు. చాలా మంచి ఆఫర్. అలాగే మీరు ఇంకా
ఇందులో ఏంటంటే మనకి 100 కౌంటు 120 కౌంట్ వల్ల రేట్ వేరియేషన్ వస్తుంది అన్నమాట.
ఆహా అదా,
సో దానివల్ల రేట్ డిఫరెన్స్ అన్నమాట.
ఓకే. సో కౌంట్ తేడా ఉంటుందంటండి. మనకి శారీస్ అయితే చూడడానికి సేమ్ అనిపిస్తున్నప్పటికీ వాళ్ళకి తెలుస్తుంది, వాళ్ళకి తెలుసు కాబట్టి కదా.
అందుకని సో మనం ఇదే 120 అని ఆ రేట్ వేయచ్చు. మనం అలా వేయకుండా మనం ఏదైనా కానీ పర్ఫెక్ట్గా
అవును, దేనికి దానికే పర్ఫెక్ట్ గా ఉంటుంది. చాలా బాగుందండి. ఇది pink colour and violet colour combination అయితే మనకి శారీ ఉంటుంది. అండ్ బ్లౌజ్ ఇది వస్తుంది అనమాట. శారీ వచ్చేసి స్ట్రైట్ లైన్స్ వస్తాయి. అండ్ బ్లౌజ్ లో అయితే ప్లెయిన్ వస్తుంది, బార్డర్ వస్తుంది. శారీ మొత్తం ఈ కలరు, బార్డర్ కూడా అలా ఉంటుంది. ఇవేంటంటే కౌంట్ ని బట్టి మనకి కాస్ట్ అనేది వేరియేషన్ ఉంటుంది అనమాట. ఈ శారీ కాస్ట్ కూడా చెప్తాను.
120 కౌంట్.
ఇది 120 కౌంట్ అంట. సో మనకన్నా ముందే చెప్పేస్తున్నారు. 8300 రూపీస్ పడుతుంది. సో ఇప్పుడు మంచి ఆఫర్ ఉంది కాబట్టి మీకు ఇంకా 7300కే వస్తుంది కదా. అంటే 5000 అబోవ్, 5000 నుంచి 10,000 లోపల అయితే అండి మనకి 1000 లెస్ వస్తుంది. 10,000 కొంటే కనుక 2000 లెస్ వస్తుంది. అంటే 5000కి 1000 ఆ లెక్కనే మీరు చూసుకోవచ్చు అనమాట. అంతేనా? కరెక్ట్ గానే చెప్పాను ఆఫర్ వచ్చి.
కరెక్ట్గానే చెప్తాను.
ఓకే, నెక్స్ట్ ఇవన్నీ కలర్స్ అండి. ఇందులోనే మనకి మోడల్స్ చూపిస్తూ ఉంటే వీడియో లెంత్ అవుతుంది కదా. సో ఇది చూడండి, కల్నేత షేడ్ వస్తుంది. గ్రీన్ కి గోల్డ్ కలర్ కాంబినేషన్ లో కల్నేత షేడ్ వస్తుంది. ఇవన్నీ కూడా మనకి అట్లానే ఉంటాయండి. శారీస్ వచ్చి 8300 రూపీస్ అలా. ఆఫర్ ని కనుక మీరు వినియోగించుకుంటే చక్కగా ఈ 3 డేస్ లో 1000 రూపీస్ ఇంకా లెస్ అవుతుంది. నాగేంద్ర గారు, ఇవేం శారీస్ అండి కొత్తగా ఉన్నాయి?
ఇది మనం లేటెస్ట్గా చేయించామండి. ఇది వచ్చేసి బార్డర్ కంచి బార్డర్ వస్తుంది. కంచి బార్డర్లో మళ్ళీ గ్యాప్ బార్డర్ వస్తుంది. గ్యాప్ బార్డర్లో కాంట్రాస్ట్ వస్తుంది. మనకి 3 వేవింగ్స్ వస్తాయి అన్నమాట. ఇందులో డిఫరెంట్ టైప్ వస్తుంది అన్నమాట.
డిఫరెంట్ గా ఉన్నాయి కదా.
ఇందులో మనకి గోల్డ్ సిల్వర్ రెండు వస్తాయి అన్నమాట. ఇందులో గోల్డ్ సిల్వర్ రెండు కాంబినేషన్ వేయించాం అనమాట.
గోల్డ్ సిల్వర్ కూడా.
కలర్ కాంబినేషన్ కూడా లేటెస్ట్గా వేయించాం.
ఇప్పుడు ఇవన్నీ గోల్డ్ కదా, మనకి సిల్వర్ కావాలన్నా ఉంటాయి.
ఇది సిల్వర్ వస్తుంది, గోల్డ్ వస్తుంది. ఇందులోనే సిల్వర్ కూడా వస్తుంది అనమాట.
Okay okay.
పళ్ళు బ్లౌజ్ మాత్రం సేమ్ రన్నింగ్ ఇలా స్టైప్ స్టైల్ మామూలు అనమాట.
ఇలా స్ట్రైట్ లైన్స్ వస్తాయి. ఇది మంగళగిరి కాటనేనండి, mangalagiri Patt.
mangalagiri Patt మేడం.
ఓకే.
పట్టులో గట్టి నేత అనమాట, డబుల్ నేత వస్తుంది మనకి. మామూలుగా ట్రాన్స్పరెంట్ ఉంటుంది, ఇది ట్రాన్స్పరెంట్ ఎక్కువ లేకుండా ట్రాన్స్పరెంట్ తక్కువ ఉంటుంది అనమాట.
ఇది బ్లౌజ్. ఓకే.
ఇది వచ్చేసి ఇప్పుడు మనకి శారీస్ కాకుండా లెహంగాస్ కూడా యూస్ చేస్తున్నారు ఇలా ఉంటే ఎక్కువ.
అవును, అది కూడా బాగుంటుంది లెహంగాస్, లాంగ్ ఫ్రాక్స్ కి.
అది కూడా బాగుంటుంది, ఎందుకంటే పెద్ద బార్డర్ వచ్చేసింది మనకి, డిఫరెంట్ బార్డర్ టైప్ కాబట్టి.
ఈ సారీ. ఓకే, వీటిలో కలర్స్ అండి.
వీటిలో ఇవన్నీ కలర్స్ ఉన్నాయి.
ఓ, ఈ కలర్ చూడండి చాలా కొత్తగా ఉంది. అంటే కలర్ కాంబినేషన్ చెప్తున్నా, అంటే ఈ కలర్ కి ఈ కలర్ కాంబినేషన్ అనేది చాలా రేర్. ఓకే, సో ఇవన్నీ కూడా ఓన్లీ CNR handlooms లో మాత్రమే ఉంటాయంటండి. ఇవేంటంటే స్పెషల్ డిజైన్ ఓన్లీ ఈ షాప్ లో మాత్రమే దొరుకుతుందని విన్నా, అంతేనా?
అవును మేడం.
ఓకే, సో ఇక్కడ మాత్రమే ఉంటుంది అన్నారు ఈ డిజైన్ ఓన్లీ. సో చాలా బాగుందండి. వైట్ మీద కూడా మనకి ఇలా pastel shade pink, light pink, అలాగే ఆనియన్ పింక్ వస్తుంది ఇక్కడ వచ్చేసి. సో ఇలా కూడా మనకి కొత్త డిజైన్స్ అయితే ఉన్నాయండి, ఇలా ఉంటుంది. వీటిలోనే ఇంకా మనకి కలర్స్ ఇవన్నీ ఓపెన్ చేస్తే ప్రతిదీ కూడా దేనికి అదే ఉన్నాయండి లుక్ అయితే. ఈ సారీస్ కాస్ట్ వచ్చేసి మనకి 3900 ఉందండి, 3900 రూపీస్ ఓన్లీ. సో వీటిలో కలర్స్ డిజైన్స్ ఇవి. ఇంకా డార్క్ కలర్స్ కావాలంటే డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ అయితే లైట్ ఉన్నాయి. ఇట్లా బ్లాక్ గ్రీన్ కలర్ చూడండి, అసలు చాలా కొత్తగా ఉంది అది. ఇవన్నీ కూడా మంగళగిరి పట్టులోనే కొత్త డిజైన్స్ అన్నమాట. ఇలా ఉంటాయి. ఓన్లీ CNR handlooms లో మాత్రమే దొరికే డిజైన్ అండి ఇదైతే. 3900 రూపీస్. ఇది కూడా ఇక్కడ ఓన్లీ CNR handlooms లోనే దొరుకుతుందంట, వీళ్ళు ఓన్ కస్టమైజేషన్ అంట. సో ఇది కూడా చూడండి, ఇదంతా జంగిల్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ గా ఉందండి. ఇది ఏంటండి ఫ్యాబ్రిక్, దీని స్పెషాలిటీ?
ఈ మంగళగిరి పట్టేనండి ఇది. ఈ ప్రింట్ కోసం మన కెమికల్స్ లో ఒక వారం 10 డేస్ నానబెట్టేసరికి ఇలా వస్తుంది అన్నమాట. కరక్కాయ అన్ని చేస్తారన్నమాట న్యాచురల్ గా. సో అందువల్ల మనకి ఇంత స్మూత్ గా వస్తుంది అన్నమాట ఫ్యాబ్రిక్ ఇది వచ్చేసేసి.
ఓకే, సో ఇది కూడా అట్లా కరెక్ట్ గా ఇవన్నీ వేసి నానబెట్టి బాయిల్ చేయడం వల్ల ఈ ఫ్యాబ్రిక్ అంతా ఇలా స్మూత్ గా ఉంటుంది.
సో ఇది కరక్కాయ ఇవన్నీ వేసి స్మూత్ అయిపోతుంది అన్నమాట, చాలా స్మూత్ గా ఉంటుంది.
ఓకే, ఇదేంటంటే ఇప్పుడు లాంగ్ ఫ్రాక్స్, లెహంగాస్ కి వాటికి డిజైన్ చేశారు.
లెహంగాలకి డిజైన్ చేసాం అన్నమాట స్పెషల్ గా ఇది. ఎందుకంటే ఇది వచ్చేసి 5 మీటర్ వస్తుంది మనకి ఇది.
ఓకే, 5 మీటర్ వస్తుంది.
అది వచ్చేసి 283 వస్తుంది.
ఓకే, ఇది వచ్చేసి పళ్ళు. ఇది అంటే ఓణి, ఓణి శారీ కాదు కదా ఇది.
ఓని ఇది ఓని, ఇది ఓని అన్నమాట.
ఓకే, ఇది ఓణి అండి. ఇదంతా జంగిల్ డిజైన్ అయితే వస్తుంది ఇలాగా. సో ఇలా కొత్త కాన్సెప్ట్ అన్నమాట. మనకి ఏంటంటే లెహంగాస్ కి, లాంగ్ ఫ్రాక్స్ కి వాటికి యూస్ చేసుకోవడానికి కొత్తగా డిజైన్ చేయించారు. ఇంకా బయట ఎక్కడ ఉండదు అంటున్నారు. స్పెషల్ డిజైన్ ఇదంతా కూడా ఇలా ఉంటుంది. ఇది ఓణి వస్తుంది. ఇది 5 మీటర్స్ అండి, 5 మీటర్స్ వస్తుంది.
5 మీటర్ వస్తుంది ఇందులో.
లంగా జాకెట్ కి కుట్టుకోవచ్చు, లేదా లాంగ్ ఫ్రాక్ అయినా కుట్టుకోవచ్చు, మన ఇష్టం.
మీకు అంబ్రెల్లా కటింగ్ కూడా వచ్చింది 5 మీటర్స్ ఉంది, అంబ్రెల్లా కటింగ్ కూడా వచ్చేస్తుంది క్లాత్.
వస్తుంది. మనం యూస్ చేసుకునే దాన్ని బట్టి. వీటిలో కలర్స్ ఉన్నాయండి.
3 కలర్స్ చూపించాము.
ఓకే, వీటిలో వచ్చేసి ఈ 3 కలర్స్ అండి. ఈ డిజైన్ అయితే ఇట్లా ఉంటుంది, డిఫరెంట్ వస్తుంది. ఇది ఒక కలరు, ఇది ఒక కలరు, ఇది ఒక కలరు. ఇది కూడా బాగుందండి. సో ఇవి ఎంత అండి ప్రైస్ ఎంత పడతాయి?
అది వచ్చేసి 3000 పడుతుంది మేడం.
3000. నెక్స్ట్ ఇవండి ఇక్కత్ ప్యాటర్న్ ఏనా?
మొత్తం ఇక్కత్ వస్తుంది, బాడీ అంతా శారీ అంతా ఇక్కత్ వస్తుంది. ఇది మనం పళ్ళు డిఫరెంట్గా ఇచ్చాం అనమాట.
ఓకే, ఇదంతా మామూలుగా అయితే ప్లెయిన్ వస్తుంది కదా పళ్ళు ఈ డిజైన్ లో.
మామూలుగా అయితే ప్లెయిన్ వస్తుంది, ఈ డిజైన్ ప్లెయిన్ వస్తుంది. మనకి
అలాంటిది మనకి సిల్వర్ అండ్ గోల్డ్ కలర్ తోనే వీవింగ్ లైన్స్ అయితే వచ్చాయండి పళ్ళులో. నార్మల్ గా ఎక్కడ శారీస్ చూసినా ఈ ప్యాటర్న్ కి అయితే శారీ ఇలా వచ్చి పళ్ళు ప్లెయిన్ వచ్చేస్తది. శారీ ఎంత ఇదే డిజైన్ ఉంటుంది బయట, కాకపోతే ప్లెయిన్ వస్తుంది కదా.
ప్లెయిన్ వస్తుంది,
ఈ ప్లెయిన్ బదులుగా కాన్సెప్ట్ ఇక్కడ మారింది అనమాట. స్ట్రైట్ లైన్స్ అయితే వచ్చాయి, గోల్డ్ అండ్ సిల్వర్ వీవింగ్ తో వచ్చాయి. బ్లౌజ్ ఎలా ఉంటుందండి?
బ్లౌజ్ సేమ్ వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది, ప్లెయిన్.
ఓకే, కాంట్రాస్ట్ ప్లెయిన్ వచ్చేస్తుంది. ఓ బాగుంది.
మనకి ఇక్కత్ ఏ స్టైల్ వచ్చింది అదే బ్లౌజ్ వస్తుంది,
ఓకే, ఇదంతా ఇక్కడ డిజైన్ వస్తుందండి. దీనిలో మనకి కలర్స్ కూడా ఉన్నాయి. పింక్ కలరు, టాజిల్స్ లాగా చక్కగా ఇవి కూడా బాగున్నాయి. ఇది ఒక grey
green black.
and black. ఇదేమో గ్రీన్ వస్తుంది. ఇది కూడా బాగుంది, డిఫరెంట్ గా ఉంది. ఇలా కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. మీరు షాప్ ని విజిట్ చేయండి. 1900 రూపీస్ ఉందండి. చక్కగా వీటిలో ఏంటంటే ఈ 3 డేస్ మంచి ఆఫర్ ఉంది కాబట్టి మీకు ఇంకా తక్కువ కాస్ట్ గా వస్తుంది.
ఈ mangalagiri Patt మీద హజరక్ ప్రింట్ వేపిస్తాం. ఇది బ్లాక్ ప్రింట్స్,
ఓకే, బ్లాక్ ప్రింట్స్ వస్తాయి. ఓకే, mangalagiri Patt మీద అజ్రక్ బ్లాక్ ప్రింట్స్ అయితే వస్తాయండి.
అజరక్ బ్లాక్ ప్రింట్స్ వస్తుంది,
ఇది పళ్ళు, అలాగే దీనిలో వీవింగ్ లైన్స్ అయితే ఉన్నాయి సిల్వర్ తో.
ఈవెన్ లైన్స్ వస్తుంది.
బ్లౌజ్ అండి ఆహా ఇలా వస్తుంది.
బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ వస్తుంది, మన హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది,
ఓకే, బార్డర్ కూడా మనం ఈ బార్డర్ అయినా పెట్టుకోవచ్చు, ఆ బార్డర్ అయినా పెట్టుకోవచ్చు, రెండు కలిపైనా డిఫరెంట్ గా పెట్టుకోవచ్చు.
అదైనా పెట్టుకోవచ్చు, డిఫరెంట్ పెట్టుకోవచ్చు.
ఓకే, శారీ ఎలా ఉంటుంది మొత్తం?
మనకి శారీ మొత్తం ఇలా వస్తుంది ఫుల్.
ఇలా వస్తుంది. కానీ అసలు ఫ్యాబ్రిక్ అండి భలే స్మూత్ గా ఉందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. ఓకే, బార్డర్ వచ్చేసి కడి బార్డర్ వచ్చి చిన్న టెంపుల్ డిజైన్ వస్తుంది. సో వీటిలో మనకి ఇంకా డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి.
డిఫరెంట్ బార్డర్స్ మారుతాయి, ప్రింట్స్ మారుతాయి,
ఓకే, ఇలా వస్తాయా? ఓకే, ఈ ప్యాటర్న్ లో సేమ్ ఫ్యాబ్రిక్ బట్ ఏంటంటే డిజైన్స్ మనకి చాలా డిఫరెంట్ ఉన్నాయి.
డిజైన్స్ మారుతాయి.
ఇలా వస్తాయండి. ఈ ప్రింట్స్ చాలా కొత్తగా ఉన్నాయి, హజ్రక్ ప్రింట్స్ అంటారు.
అదే ప్రింట్స్ మనకు వచ్చేసి ఇందులో బయట మార్కెట్లోకి వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది. మనం ఇది ఇప్పుడు అందరూ పెద్ద బార్డర్ లైక్ చేస్తామని చెప్పి పెద్ద బార్డర్ ఇచ్చాం అనమాట. అందులోనే ఇది టెంపుల్ బార్డర్ అనేది స్పెషల్గా వచ్చింది అనమాట, కడ్డీ బార్డర్.
ఈ బోర్డరా?
ఈ బార్డర్ లేటెస్ట్గా వచ్చింది అనమాట మళ్ళీ, అంతకుముందు ఇప్పుడు మళ్ళీ లేటెస్ట్ అనమాట ఇది.
లేటెస్ట్ వస్తుంది. ఇది కూడా బాగుందండి. త్రిబుల్ లైన్ అంటే త్రిబుల్ డిజైన్ లాగా వచ్చింది. ఇప్పుడు మనకి బయట చిన్న బార్డర్ తోనే కాస్ట్ ఉంటుంది, ఈ కాస్ట్ ఉంటుంది కదా.
కాస్ట్ వచ్చేసింది మన
3300కి బయట చిన్న బార్డర్ తో వస్తున్నాయండి. ఇది వచ్చేసి మనకి చక్కగా పెద్ద బార్డర్ తో వస్తుంది.
పెద్ద బార్డర్ వస్తుంది.
సో శారీస్ కూడా చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ అయితే డిఫరెంట్ గా ఉన్నాయి. ఇందులో డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి, ఒకసారి మీరు చూడండి.
మన క్లాత్ కూడా చాలా స్మూత్గా వస్తుంది.
స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే.
మనకి ఇందులో number of colours, number of pieces ఉంటాయి అన్నమాట. ఇది మనది హోల్సేల్ కాబట్టి ఒక్కో పీస్ 5-6 శారీస్ అన్న ఉంటాయి అన్నమాట మినిమం.
అవును, హోల్సేల్ వాళ్ళకి కూడా ఏంటంటే మీకు తక్కువ ప్రైస్ కి, ఇప్పుడు మనం చెప్పిన ప్రైస్ కాకుండా ఇంకా తక్కువ ప్రైస్ కి అయితే వస్తాయండి హోల్సేల్ వాళ్ళకి.
ఇప్పుడు
మీకు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ కి కనుక మీరు కాంటాక్ట్ చేసినట్లయితే మీకు ఎంత ప్రైస్ పడుతుంది ఏంటనేది డీటెయిల్స్ అయితే ఇస్తారు. ఫ్యాబ్రిక్ ఏంటంటే అసలు చాలా స్మూత్ గా ఉందండి. మీరు విజిట్ చేసినప్పుడు చూడండి అసలు ఎంత స్మూత్ గా ఉందంటే ఫ్యాబ్రిక్ చాలా కంఫర్ట్ గా ఉంటుంది. అండ్ కలర్ డిఫరెంట్ గా ఉంటుంది. కలర్ కానివ్వండి, మనం కట్టినా కానీ అంటే వేరే శారీస్ తో మనం మ్యాచ్ అవ్వదు అనమాట. కొంచెం కొత్తగా అనిపిస్తూ ఉంటుంది, డిఫరెంట్ గానే ఉంటుంది. కాస్ట్ కూడా రీజనబుల్ గానే ఉందండి, 3299 రూపీస్ ఓన్లీ. వీటిలో డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి. ఒకసారి విజిట్ చేయండి. ఈ 3 డేస్ మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారు, అది కూడా యూజ్ చేసుకోండి. నెక్స్ట్ ఏంటంటే హోల్సేల్ వాళ్ళకి ఇంకా మంచి ప్రైస్ కి అయితే ఇస్తారు, ఇంకా లెస్ ప్రైస్ కి అయితే ఇస్తారు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు. నెక్స్ట్ డిజైన్ చూస్తున్నామండి. ఇవేం సారీస్ అండి?
ఇది mangalagiri Patt శారీస్కి డిజిటల్ ప్రింటింగ్ అనమాట. ఇది మొత్తం
డిజిటల్ ప్రింట్ వస్తుంది.
ఇది కింద కలంకారీ వస్తుంది, పైన బాతిక్ డిజైన్ టైప్ వస్తుంది అనమాట. 2 టైప్స్
ఓకే, ఇది పైనంతా షిబోరి వస్తుంది. నెక్స్ట్ ఇదంతా కూడా మనకి కలంకారీ స్టైల్ వస్తుంది, కింద బార్డర్ వస్తుంది.
కలంకారీ స్టైల్ వస్తుంది.
డిఫరెంట్ గా ఉందండి ఇది చాలా బాగుంది. అలాగే ఫ్యాబ్రిక్ కూడా అండి. ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ కూడా డిజైన్ అన్నమాట.
అవును, ఓకే. ఇది పళ్ళు.
ఇది పళ్ళు,
చాలా బాగుందండి శారీ. కడితే అసలు ఎక్కడ కొన్నారు అని అడగాల్సిందేనేమో కదా, అలా బాగుంది.
పళ్ళు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది, బాగుంటుంది మనకి పళ్ళు బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా
అవును, డిఫరెంట్ గా ఉంది. అంటే ఇది ఒక డిఫరెంట్, అంటే వేరే శారీస్ తో కలవదు, ఇది కూడా కొంత డిఫరెంట్ గానే అనిపిస్తుంది.
చాలా
చాలా లైట్ వెయిట్ గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. అండ్ పట్టు స్టైల్ ఉంటుంది, చక్కగా కంఫర్ట్ గా ఉంటుంది. ఇది ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది 4400 పడుతుంది.
ఓకే, 4400. ఓకే, ఇప్పుడు ఇంకా మనకి 5000 కొంటే ఒక 1000 రూపాయలు లెస్ అవుతుంది కాబట్టి మనకి మంచి ప్రైస్ లో అయితే వస్తుందండి. ఇదంతా కూడా డిఫరెంట్ స్టైల్, ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉంటాయి. ఇదేంటండి?
ఇది ఇంకో డిఫరెంట్ గా వస్తుంది మేడం. ఇది పైన కూడా డిజైన్ వస్తుంది, కింద గ్యాప్ వస్తుంది అనమాట.
ఓకే, ఆల్ ఓవర్ కాకుండా ఇక్కడ సగం వరకు డిజైన్ వచ్చి మళ్ళీ పైన డిజైన్ వస్తుంది.
ఆల్ ఓవర్ కాకుండా
ఓకే, అది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది మనకి.
కలర్ కాంబినేషన్ కూడా చాలా కొత్తగా ఉన్నాయండి, ఇలా డిఫరెంట్ గా అనిపిస్తుంది.
అంటే పైన బాడీకి వచ్చేసి మనకి ఇలా వస్తుంది,
పైన ఆల్ ఓవర్ వచ్చేస్తుంది, అది పళ్ళు వస్తుంది.
ఇలా వస్తుంది,
అండ్ శారీకి వచ్చేసరికి ఇట్లాగా హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో ఉంటుంది.
ఇలా వస్తుంది,
అంటే కింద నుంచి ఇక్కడ వరకు డిజైన్ వస్తుంది, మళ్ళీ పైన ప్లెయిన్ లేకుండా మళ్ళీ పైన వస్తుంది.
కింద నుంచి పైన డిజైన్ వస్తుంది మనకి.
సో డిజైన్స్ అన్ని కూడా ప్రతిదీ డిజైనర్ వేరండి, ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో ఉంటుంది. ఇది కూడా అబ్బా, ఇది భలే ఉంది.
ఇది కూడా రేట్ డిఫరెంట్ గా అనమాట. మొత్తం ప్రింట్లు బయట ఎక్కడ దొరకకూడదు అని చెప్పి మనం స్పెషల్ డిజైన్ చేసి చేపిస్తాం.
బయట ఎక్కడ దొరకవు. ఇంకోటి ఏంటంటే కలర్స్ కూడా అండి కొత్తగా ఉన్నాయి. ఇప్పుడు వైలెట్ షేడ్ అంటారు కానీ అది వేరు, ఈ షేడ్ వేరు మళ్ళీ కదా.
బ్లౌజ్ ఇలా వస్తుంది, ఇది వేరు. అవునండి, కానీ లెమన్ లాగా
లెమన్ ఎల్లో అంటారు, అది వేరు, ఇది వేరు. ఇది కొత్తగా ఉంది. ఆనియన్ పింక్ అంటారు కానీ ఆనియన్ పింక్ లో కొత్తగా ఉంది ఇది.
కానీ ఆని ప్రింట్ కాదు.
చాలా బాగున్నాయి.
ఇది శారీ మొత్తం ఒకసారి చూద్దాం. ఇట్లా ఉంటుంది. వావ్, భలే ఉన్నాయండి. ఈ డిజైన్ కూడా కొత్తగా ఉందండి, చాలా బాగుందండి డిజైన్ కూడా. అసలు all over design, trendy design పళ్ళులో వస్తుంది మనకి. శారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది, చాలా బాగుంది. ఇది ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది కూడా సేమ్ ప్రైస్ 4400 పడుతుంది.
అంతేనా? ఓకే, 4400 పడుతుందండి. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో ఉన్నాయి. ఇది all over design, flower design వస్తుంది. 3D print లా ఉందండి అదైతే. నెక్స్ట్ ఇది వచ్చేసి మెరూన్ షేడ్ లో. వీటిలో కలర్స్ కావాలన్నా ఉన్నాయి. ఇదిగోండి, ఇది ఒక డిజైన్. అంటే మనకి ఇది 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 సేమ్. అంటే మనకి ఒక 10 శారీస్ కావాలన్నా ఉంటాయి.
సేమ్ వచ్చేస్తుంది.
ఇది ఒక కలర్. కలర్స్ మొత్తం కూడా పేస్టల్ షేడ్స్, కొంచెం కొత్త కలర్స్ అండి ఇవన్నీ.
అదొక కొత్త కలర్
ఇది ఒక కొత్త కలర్ బాగుంది. అది కూడా గ్రీన్ అంటాం కానీ గ్రీన్ కాదు, గ్రీన్ లోనే అదొక గ్రీన్. <laughs> అలా డిఫరెంట్ ఉన్నాయండి ప్రతిదీ కూడా. మనకి 4400కు వస్తుంది అనమాట. ఆఫర్ లో ఉన్నాయి ఇప్పుడు, మంచి ఆఫర్. ఆ శారీ ఎలా ఉంటుంది కడితే లుక్ అనేది చూడండి, చాలా కొత్తగా ఉందండి. ఈ డిజైన్ అయితే నాకు బాగా కొత్తగా అనిపించింది, అందుకే చూపిస్తున్నాను. ఇది కూడా ఇలా ఉంటుంది. లైట్ వెయిట్ అండి, అసలు ఎంత లైట్ వెయిట్ అంటే అంత లైట్ వెయిట్. ఆ బార్డర్ కూడా, ఆ కలర్ కూడా చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు, మనకి పళ్ళులో డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ వచ్చేసి ఇదంతా పళ్ళు. మనకి నాట్స్ కూడా చాలా డిఫరెంట్ వచ్చాయి, అవి కూడా టాజిల్స్ కూడా బాగా డిఫరెంట్ గా ఉన్నాయి అన్నమాట. శారీ అయితే చాలా బాగుంది. 4400 రూపీస్ ఓన్లీ అండి. వీటిలో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, డిజైన్స్ కూడా ఉన్నాయి. షాప్ అయితే విజిట్ చేయండి. మన CNR handlooms. ఈ శారీ వచ్చేసి పట్టు బై పట్టు వస్తుందండి. కలర్ కూడా గ్రే కలర్ కి మనకి చక్కగా డార్క్ మెరూన్ కలర్ కాంబినేషన్ లో ఇక్కత్ డిజైన్ తో అయితే వస్తుందండి. అలాగే మనకి బోర్డర్ లో కూడా టూ బోర్డర్స్ వచ్చి మళ్ళీ ఇక్కత్ బోర్డర్ అయితే డిఫరెంట్ గా వస్తుంది. సిల్వర్ వీవింగ్ తో అయితే వస్తుంది. శారీ కలర్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. అండ్ అలాగే మనకి బ్లౌజ్ కూడా సేమ్ కలర్ లో ఇది బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 8299 రూపీస్. వీటిలో డిఫరెంట్ కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నారు. అలాగే మన CNR handlooms లో ఈ 3 డేస్ మంచి ఆఫర్ ప్రైస్ అయితే ఇస్తున్నారండి. 5000 కొన్న వాళ్ళకి 1000 లెస్ రూపీస్.
డిజైన్స్ కూడా మారిపోద్ది అనమాట.
ఓకే, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది. కలర్స్ కూడా బాగున్నాయండి. ఇది వచ్చేసి గ్రీన్.
కలర్ కాంబినేషన్ కూడా మనకి బయట దొరకవు అనమాట. కలర్ కాంబినేషన్స్ కూడా ఈ కలర్స్, ఈ షేడ్స్ దొరకవు ముందు మనకి.
షేడ్స్ ఫ్యాబ్రిక్ కూడా కొత్తగానే ఉందండి, చాలా స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. మీకు వీటిలో ఒక డిజైన్స్ కి ఒక 10 శారీస్ కావాలన్నా ఉంటాయా?
వస్తాయి మేడం. అవి కాకపోతే కొద్దిగా టైం పట్టిద్ది అనమాట ప్రింట్స్ రావడానికి కొద్దిగా.
ఓకే, టైం పడుతుందా? ఓకే, ఇది కూడా చాలా డిఫరెంట్ గా ఉందండి. ఓకే, ఇది ఒక కలర్ అండి. సో ఇవన్నీ కలర్స్ అండి. ఇంకా మీకు ఇంకా కలర్స్ కూడా ఉంటాయి. షాప్ ని అయితే విజిట్ చేయండి. ఈ సారీ కాస్ట్ ఎంత అన్నారు?
ఇది 2900 పడుతుంది.
2900 పడుతుంది. ఇవేం శారీస్ అండి?
ఇది మంగళగిరి కాటన్ అండి. ఇది 120 కౌంట్ వస్తుంది. గట్టి నేత అనమాట. మనకి అంతకుముందు డోరియా వచ్చింది, డోరియా లేకుండా మనం గట్టిగా నేర్పించాం అన్నమాట, గ్యాప్ లేకుండా గట్టి నేత అంటారు దీన్ని.
ఇది కూడా థ్రెడ్ బార్డర్ వస్తుంది.
ఇగో థ్రెడ్ బార్డర్ వస్తుంది. థ్రెడ్ బార్డర్ లో కింద మన బార్డర్ వర్క్ చేయించాం అనమాట స్పెషల్ గా. ఇది
బోర్డర్ వరకు మనకి వర్క్ వస్తుంది.
ఆల్ ఓవర్ వర్క్ కూడా వస్తుంది ఇది మనకి.
ఓకే, ఇలా ఉంటుంది శారీ.
శారీ అంతా ఇలా వస్తుంది మనకి.
మొత్తం బుటీస్ వస్తాయి. బోర్డర్ లో వచ్చేసి మనకి ఇలా వర్క్ వస్తుంది.
మొత్తం ఆల్ ఓవర్ బుట్టీస్ వస్తుంది, బార్డర్ డిజైన్ వస్తుంది అనమాట.
ఇది పళ్ళు.
ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది మనకి.
ఓకే, ఇది కూడా నిజంగా మీరు అన్నట్టు గట్టినైతేనండి, బాగుంది.
ఇది పళ్ళు వస్తుంది.
కొంచెం పెద్దవాళ్ళకి ఇంకా బాగుంటుంది అనుకుంటా. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. ఇవి కలర్స్.
ఇది బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది మనకి.
ఇది బ్లౌజా?
ఇది బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ఇలా ఉంటుంది. వీటిలో కలర్స్ చూద్దాం. ఇవి కలర్స్, లైట్ కలర్స్ ఉన్నాయి కదండి ఎక్కువ.
ఎక్కువ లైట్ కలర్స్, ఇప్పుడు ఎక్కువ లైట్ కలర్స్ ట్రెండింగ్ లో ఉన్నాయి బాగా.
అవును. ఇప్పుడు ఇది ఎంత పడుతుంది కాస్ట్ మనకి?
ఇది వచ్చేసి 2299.
అవును, 2299 రూపాయలు. ఇవి పెద్దవాళ్ళకండి.
ఈ పెద్దవాళ్ళకి
ఇలా ఉంటాయి, తక్కువ కాస్ట్ లో వస్తాయా?
తక్కువ కాస్ట్ లో వస్తుంది.
వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి.
కలర్స్ చాలా వస్తాయండి ఇందులో.
ఓకే,
ఇది కూడా పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
కాంట్రాస్ట్ వస్తుందా?
కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే, ఇది కోట అంటారా ఏమన్నా?
లేదు, మన మంగళగిరి కాటన్ ఇది.
మంగళగిరి కాటనే.
మంగళగిరి కాటన్ లోనే అంటే బార్డర్ ఏం లేకుండా ఓన్లీ చెక్స్ వస్తుంది.
ఓకే, మనకి ఆ చిన్న బార్డర్ ఏదైతే ఉందో అదే కలర్ లో పళ్ళును బ్లౌజ్ వస్తుంది.
అదే చిన్న బార్డర్, పళ్ళు వస్తుంది.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. బ్లౌజ్ కాంట్రాస్ట్
కొంచెం చెక్స్ చేంజ్ అవుతున్నాయి కదా.
మన శారీ అంతా ఇలా వస్తుంది. చాలా రీజనబుల్ ప్రైస్ అండి ఇది.
ఓకే, 1099 rupees only.